హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? మన వంటగది కోసం మొన్న మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. అందరికీ తెలియపోవచ్చు, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు అనమాట. నేను ఆషాఢ మాసంలో శ్రావణ మాసం రాబోతుంది కదా, అందుకనేసి ఒక పది రోజుల ముందే ఇల్లు క్లీనింగ్ అనేది జరిగింది. చేసేసాను శుభ్రంగా. ఇంకా నాకు వంటగదిలో కొన్ని డబ్బాలు ఎప్పటి నుంచో వాడుతున్నానండి, అంత బాగా అనిపించలేదు. తోమినా కూడా పాతబడిపోయి చూడడానికి అంత బాగుండలేదనమాట. కొన్ని డబ్బాలు మన డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చినప్పుడు సరుకులతో పాటు చిన్న చిన్న డబ్బాలు, స్పైసెస్, పలావ్ దినుసులు అవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకోవడానికి ఒక అర డజన్ డబ్బాలు అయితే ఒక సెట్గా ఉంది. ఆ సెట్ తీసుకొచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదే సెట్ మీరు చూసేది. దీనిలో కాస్త తాలింపులు ఆల్రెడీ ముందు కలిపిన ఉన్నాయి కాబట్టి కాస్త మనకు చూపించడం కోసం నేను పోస్తున్నాను. తర వీడియోలో తర్వాత కలిపి మొత్తం నిండా పోస్తాను అనమాట. చూడండి, యాలకులు, మిరియాలు, జీలకర్ర, తాలింపులు, ఆవాలు పక్కన ఇంకో డబ్బా ఖాళీగా ఉంది. వాటిల్లో నేను చూసి ఏదో ఒకటి పోస్తాను. ఫస్ట్ వీడియో కోసం అయితే మీకు చూపించడానికి కొన్ని అయితే ఇలా అయితే వేశాను. ఆ తర్వాత నేను తీసుకొచ్చిన సరుకులన్నీ ఒకసారి మీకు డబ్బాలో కూడా ఏ ఏ డబ్బాలో ఏవేవి పోసాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను. నా యొక్క ప్రతి మూమెంట్ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, సిస్టర్స్. కాస్త ఎంకరేజ్ చేయండి, మీ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మన ప్రతిరోజు వ్లాగ్స్ చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు వరకు మనం ఒకటి రెండు వీడియోస్ కాదు, నేను చాలా వీడియోస్ పెట్టాను. అయినా స్టార్టింగ్లో ఉన్నట్లే అంతంత మాత్రంగా ఉంది మన ఛానల్. అలా కాకుండా మంచిగా గ్రోత్ నా ఛానల్కి ఉండాలని, అది మీ సపోర్ట్తో ఉండాలని నేను ఆశిస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మేము పనులకి వెళ్తున్నా కూడా నేను ప్రతి ఒక్క మూమెంట్ ఏది వదిలిపెట్టకుండా నేను వీడియో తీసి పెట్టడం జరుగుతుందన్నమాట. మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఉందని గుర్తించాలని నేను ఆశిస్తున్నాను. ఒక పక్క అన్నం ఉడికిపోతూ ఉంది, ఒక పక్క వాయిస్ ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఇలా అయితే ఈ ట్రేలో ఇంతవరకు పట్టినాయి, పట్టినంత వరకు ఇలా పెట్టాను అనమాట. వీడియో కోసం బాగుంటుంది అనేసి చేశాను. వంటగది మొత్తం మనం క్లీన్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. ఏం లేదులేండి, పక్కన అన్నం పొంగొస్తే సిమ్లో పెట్టేదానికి వెళ్ళాను. సేమియాలు మనం తీసుకొచ్చుకున్నాము. సేమ్యా ఉప్మా పిల్లలు పక్కన స్కూల్కి కాలేజ్కి టైం అయిపోతూ ఉంటే ఒక గుప్పుడు సేమియాలు వేసి సేమ్యా ఉప్మా చేయడానికి మనకి అందుబాటులో ఉంటుందని నేను సేమియా ప్యాకెట్ మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాను. నా కోసం కూడా, నాకు సేమియాలు అంటే చాలా ఇష్టం. సో నా కోసం కూడా అనమాట ఈ సేమియాలు మనం ముందు వీడియోలో నేను చెప్పున్నాను. ఈ హార్లిక్స్ డబ్బాల్లో కొన్ని కొన్ని పంచదార ఇవన్నీ వేస్తానమాట. పిల్లలు కజ్జికాయలు చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. కజ్జికాయలు చేద్దామనేసి నేను దానికి కావాల్సినవి కూడా తీసుకొచ్చాను. పంచదార, ఆయిల్ ప్యాకెట్స్ ఎలా తీసుకొచ్చాను, ఇంకా బొంబాయి రవ్వ తీసుకొచ్చాను. ఇవే మెయిన్ ఐటమ్స్. మనం చేసేటప్పుడు కజ్జికాయలు చేసేటప్పుడు కొబ్బరి, నెయ్యి తెచ్చుకోవచ్చులే ఇప్పుడే ఎందుకనేసి ఇంకా అది ఆపేసాను. ముఖ్యంగా మెయిన్గా మనకు కావాల్సిన ఐటమ్స్ వరకు తీసుకొచ్చాను అనమాట. చూడండి, నేను నా దగ్గర ఉన్న డబ్బాల్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని వాడుకోవడానికి ప్లస్ చూసుకోవడానికి కూడా చాలా అందంగా మనకి అందుబాటులో ఉండేలాగా నేను అమర్చుకుని నా వంటగదిలో పెట్టుకున్నాను.
నాకు ఎలా పడితే అలా ఉంటే కొంచెం నచ్చదండి, వంట కూడా చేయబుద్ధి కాదు. పేపర్లు బాగోపోయినా నేను అసలు వంట చేయను. ఫస్ట్ పొయ్యి పేపర్లు శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే నేను వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఆల్రెడీ కొంచెం కారం ఉంది, మన దగ్గర కారం లేదండి, బయట కొనుక్కొచ్చేదే. దంపుడు అట్లా ఏం నేను చేయలేకపోయాను ఈ సంవత్సరం, ఎప్పుడు ప్యాకెట్లే తెస్తున్నాము. నెక్స్ట్ టైం అయినా మంచిగా కారం కొట్టించుకొని జాడీలో పెట్టుకోవాలని నేను ట్రై చేస్తాను అనమాట నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు వానలు పడిపోతున్నాయి కదా, ఇప్పుడు ఇంకా కుదరదనమాట. ప్రస్తుతానికి కారమే వాడాల్సిందే, ప్యాకెట్ల కారం. ఈ డబ్బాలు అయితే పోసి ఉంచేసాను చూడండి. ఇదే బొంబాయి రవ్వ తీసుకొచ్చాను. ఇది ఉప్మా కోసం కాదండి, మనకి కజ్జికాయలు చేస్తాను, ఆ వీడియో కూడా నేను పెడతాను. కజ్జికాయలు ఎలా చేయాలో ఒకసారి నేను ఎలా చేస్తాను మీకు చూపిస్తాను. నెయ్యి వేసి చేస్తానండి, ఎంత టేస్టీగా ఉంటాయి అనుకున్నారు. అక్కడక్కడ బెల్లం బెల్లంతో చేసుకోవచ్చు, పంచదారతో చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం పంచదారతో చేస్తాను. కొబ్బరి పులుగులు తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఈ డబ్బాలు నిండా అయితే ఎలా పోసి పెట్టాను. మెయిన్గా తెచ్చిన ఐటమ్స్ వరకు మీకు చూపిస్తాను. ఇంకా కొద్దిగా పోనేలేండి, అవి వేరే వేరే వాటిలో సర్దుతాను. కాస్త బాగొట్టేశారు పిల్లలు, చూసారో లేదో పక్కన అవి నా తెల్ల నువ్వులు అనమాట. కొంచెం అవన్నీ నేను క్లీన్ చేసుకుంటానండి. మీరు మాత్రం మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. తెలుసుగా మన ఛానల్ పేరు ప్రతిరోజు vlogs. నా పేరు USHA, మీకు అందరికీ తెలిసిందే. చాలా వరకు కొద్ది వరకు తెలిసిన కొత్త వాళ్ళకి నేను చెప్తున్నానండి. మాకు కావాల్సిన ఐటమ్స్ మెయిన్గా మనకి ఏదైతే వంటకి ప్రతిరోజు మనకి ఏది అవసరమో అవే తీసుకొచ్చాను మన బడ్జెట్లో మా సరుకులు. చూసారు కదా, ముందు వీడియోలో సరుకులు చూపించాను, ఈ వీడియోలో వంటగదిలో మా డబ్బాల్లో ఎలా పోసింది కూడా నేను చూపించాను అనమాట. ఇదేనండి ఈ వీడియో. ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.